చిల్పూర్గుట్ట బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రథోత్సవం జరుగుతున్న ఉత్సవాల సందర్భంగా రథోత్సవం బ్రహ్మాండంగా నిన్న స్వామివారి కళ్యాణం జరిగింది. ఈరోజు దాని భాగంలోనే రథోత్సవం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అటు దేవాదాయ శాఖ మరియు హెల్త్ ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని ప్రభుత్వ రంగ సంస్థల సహకారంతో ఈ ఉత్సవాలు జరుపుతున్నందుకు భక్తుల సహకారంతో మాకు సంతోషంగా ఉంది.
బుగులువెంకటేశ్వరస్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణం జరిగింది. ఈరోజు రథోత్సవము, నిన్న భక్తుల సహకారము, అందరి సహకారంతో చాలా బ్రహ్మాండంగా కళ్యాణాన్ని జరిపించుకున్న మన స్వామి ఈరోజు ఊరు ఊరు వాడవాడ రథోత్సవాన్ని, రథాన్ని ఊరేగింపుగా తీసుకోవడం జరుగుతుంది. అందరి సహకారం బాగా జరిగింది. స్వామివారి కళ్యాణం కూడా ఇంకా బ్రహ్మాండంగా రెండవ తిరుపతిగా కావాలని చెప్పి అందరి కోరిక, భక్తుల కోరిక. దాన్ని అధికారులు కూడా అన్యథా భావించకుండా తప్పకుండా వాటిని నెరవేర్చాలని చెప్పి పదే పదే వేడుకుంటున్నాను.
నేను మొట్టమొదటిసారిగా సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవానికి నేను ముఖ్య అంటే నా గ్రామం తరపున నేను ప్రథమ పౌరునిగా ముందుండడం నిజంగా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ దేవుడి యొక్క సంకల్పం వల్ల ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరిగాయి. నిన్న కూడా కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గౌరవంగా ఎమ్మెల్యే గారు, డాక్టర్ రాజయ్య గారు, కడియం శ్రీహరి గారు మరియు ఇతర ప్రముఖులు కూడా అందరూ పేరు పేరున వచ్చి కళ్యాణాన్ని చాలా విజయవంతంగా చేశారు. దానికి సహకారంగా ఎండోమెంట్ సంస్థ నుంచి కూడా మంచి కోఆపరేషన్ చేశారు. ఆచార్యులు, మనకు కావాల్సిన పంతులు అందరూ కూడా సహకారంతో వైభవంగా జరిగింది. దీన్ని ఇంకా ముందంజగా ముందు ముందు ఇంకా వైభవంగా జరగాలని కోరుకుంటున్నాము. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి జరిగినా కూడా మా దేవాలయం ఇప్పటి వరకు ఆర్థికంగా కానీ అంటే వైభవంలో కానీ మా దేవాలయం ఇప్పటికీ వెనుకబడి ఉందని అనుకుంటున్నాము. దానికి అందరి సహకారం కూడా కావాలి. పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సహకారం మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. దాంతోపాటు ఇక్కడ మాకు నియర్ బై దగ్గర ప్లేస్లో మల్కాపూర్ లింగంపల్లి రిజర్వాయర్ కూడా జరుగుతుంది. అందుకు ముందుగా మా దేవుడు అందరికీ ప్రముఖంగా అవుపిస్తాడు. ఇక్కడ రెండవ తిరుమల తిరుపతి దేవస్థానంగా కూడా ఇది ప్రఖ్యాతి చెందింది. కానీ ఇప్పటి వరకు అభివృద్ధిలో మాత్రం కుంటుపడిందని మేము చెప్పుకుంటున్నాము. దానికి అందరూ మీడియా మిత్రులైన, అధికారులైన, ఈవెన్ పొలిటికల్ గా పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా సహకరించి మా దేవాలయాన్ని అభివృద్ధి పరంలో ముందుంచాలని నేను పేరు పేరున కోరుకుంటున్నాను. ఈ రోజు జరుగుతున్న రథోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీ.
ఆపచ్చు.
సవ్యంగా ఊపలే కదా, సవ్యమే చేసిన ఒకటి ఒకటి.
వద్దాడు వద్దాడు కొట్టాడు. తర్వాత తర్వాత
అక్కడ
వద్దండి సార్.
వంటి తాటి కళ్ళు గీసే నా గోసలు చూడవైతి కానీ ఉన్నోడు లేడు చూపి నువ్వు కూడా మనిషి అయిపోతీవి.
అని కోరుతున్నాము.
కనగర్తి కనగర్తి కనగర్తి.
రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే.